అఖిల భారత విద్యార్థి బ్లాక్ AISB Godavari జిల్లాల ఇన్ఛార్జిగా ఈరోజు వంశీ గారిని నియమించడం జరిగింది. అదే సందర్భంగా అఖిల భారత విద్యార్థి బ్లాక్ మూడవ రాష్ట్ర మహాసభలకు సంబంధించినటువంటి కరపత్రాలను కూడా విడుదల చేయడం చేయడం జరిగింది. ఈ సందర్భంగా మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాం. కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాకముందు విద్యార్థులకు, యువకులకు అనేక అబద్ధపు హామీలు ఇచ్చి ఈరోజు అధికారంలోకి వచ్చాక ఈరోజు జీవో నెంబర్ డెబ్బై ఏడును రద్దు చేస్తాం, ఉన్నతమైనటువంటి విద్యా చదువులను చదివిస్తామని చెప్పినటువంటి రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు ఎందుకు జీవో నెంబర్ డెబ్బై ఏడు గురించి ఎందుకు ప్రస్తావన చేయడం లేదు, ఎందుకు మాట్లాడడం లేదని ఈరోజు విద్యాశాఖ మంత్రిని గారిని మేము ప్రశ్నిస్తా ఉన్నాం. అదేవిధంగా ఈరోజు ప్రభుత్వ మెడికల్ కళాశాలలు ఈరోజు ప్రైవేటీకరణకు చేస్తూ ఉంటే పేద బడుగు బలహీన వర్గాల విద్యార్థులు ఉన్నత చదువులు చదువుకొని ఎంబీబీఎస్ అయ్యి డాక్టర్ కావాలన్న ఆశయాలకు ఈరోజు ఈ రా కూటమి ప్రభుత్వం తూట్లు పొడుస్తూ ఉంది. ఇది చాలా దుర్మార్గమైన చర్య. ఖచ్చితంగా దీన్ని అఖిల భారత విద్యార్థి బ్లాక్ మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఖచ్చితంగా ప్రభుత్వం ఆధీనంలోనే ప్రైవేటీకరణ చేయకుండా ప్రభుత్వ ఆధీనంలోనే ప్రభుత్వ మెడికల్ కళాశాలలు నిర్వహించాలి. లేదంటే విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో ఆందోళన తీవ్రతరం చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా డిసెంబర్ పది పదకొండో తేదీలలో అనంతపురం జిల్లాలో రాష్ట్ర మహాసభలు జరుగుతా ఉన్నాయి. ఈ రాష్ట్ర మహాసభల్లో విద్యార్థులు, యువకులు పాల్గొని ఈ ప్రభుత్వం చేసేటువంటి వ్యతిరేక పోరాటాలకు, ఏదైతే విద్యా విద్యా నిర్ణయాలకు వ్యతిరేకంగా తీసుకునేటువంటి నిర్ణయాలకు వ్యతిరేకంగా భవిష్యత్ కార్యాచరణ తీసుకుని అఖిల భారత విద్యార్థి బ్లాక్ విద్యార్థుల సమస్యల యొక్క పోరాటంలో ముందుండి పోరాడుతుందని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం.